హాయ్ సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ చేయండి అప్పుడే నోటిఫికేషన్స్ చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ కనిపిస్తున్న గణేష్ అనతి కాలంలోనే బడా నిర్మాతల్లో ఒకటిగా అవతారం ఎత్తి బండ్ల గణేష్ అయ్యాడు ఈ రోజు సచిన్ జోషి సినిమా వేడుకలో గణేష్ గుర్చి సంచలన వ్యాఖ్యలు చేశాడు బండ్ల గణేష్ మనిషి రూపంలో ఉన్న తోడేలు అని అతని మీద నేను పద్నాలుగు కేసులు పెట్టానని అతడి తండ్రి వచ్చి నన్ను బ్రతిమిలాడితే జైలుకు పంపకుండా వదిలేశానని అతనిపై సీరియస్ గా విరుచుకుపడ్డాడు ఆ మధ్య సచిన్ జోషి తీసిన నీ జతగా నేను ఉండాలనే సినిమా ప్రొడక్షన్ లో చేతులు కలిపాడు బండ్ల గణేష్ కానీ అది ఫెయిల్ అవడంతో ఆర్థిక లావాదేవీలలో విభేదం వచ్చి కేసులు పెట్టుకునేదాకా వెళ్లారు బండ్ల గణేష్ నా దగ్గర డబ్బు తీసుకుని నన్ను మోసం చేశాడని సచిన్ జోషి ఆరోపించగా గణేష్ కల్పించుకొని లేదు అది నా డబ్బే అని అతన్ని నమ్మి సినిమాలో డబ్బు పెట్టి చాలా నష్టపోయానని ప్రత్యారోపణ చేశాడు బండ్ల గణేష్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సచిన్ జోషి గురించి చెప్తూ అతను నన్ను చంపమని డబ్బులు డబ్బులిచ్చాడు నయీం చచ్చిపోయాడు కాబట్టి నేను బతికిపోయానని ఇంటర్వ్యూలో చెప్పిన సంగతి తెలిసిందే తాజాగా సచిన్ జోషి నటించిన వీడియోడు టీజర్ రిలీజ్ వేడుకలో గణేష్ చేసిన వ్యాఖ్యల గురించి అడగ్గా బండ్ల గణేష్ అనేవాడు మోసకారి అతడు మనిషే కాదు నేను అతన్ని నమ్మి ఇరవై ఏడు కోట్లు మోసపోయాను ఒరే పండు అనే సినిమా తీసే సమయంలో తినడానికి తిండి లేదు అని అడగడంతో జాలి పడి దగ్గరికి రానిచ్చాను కానీ అతడు మనిషి రూపంలో ఉన్న తోడీలని ఘాటుగా స్పందించాడు సచిన్ జోషి ఇంకా వీరి మాటల యుద్ధం దేనికి దారి తీస్తుందో చూద్దాం Are today to talk about weedevudu uh, uh, and and as a film uh, we are here to uh, launch the teaser but uh, Bandla ganesh and war i think uh, he's too small for me to even do a war with uh, banla ganesh is uh, nobody according to me that i need to war with in uh, simple words uh, i am uh, I, as someone was mentioning to me, I did not even see his interview, that he uh, recently gave uh, some interview to TNR, I think. Is that correct? Uh, he gave some interview to TNR and uh, talking about who's Sachin Joshi. I don't know anybody. But uh, I am, uh, yeah, for me, we never do <laughs> To even say that uh, uh, he doesn't know me. It doesn't matter. थ्री देर आर डॉग्स इन दर्ल्ड हुई शड नॉट बार फॉर मी इज नॉट इवन अ डॉग फॉर मी ही्स आर ऑनेस्ट पेट्स टू पीपल फॉर मी आईडियली वुड बी अट यू कॉल तो बंडला गणेशलू फॉर मी देर इज अट That he's done, uh, it doesn't matter to me. I believe in uh, legal sanctity in the country. And uh, legally, I believe the law. And uh, the law will take its own course and uh, he'll get his punishment. I am nobody to talk about uh, him. And he's nobody that I should even think about.